ఆయన కథతో ఈరోజు మన ముందు హిస్టరీ చెప్పబోయే ఈవెంట్గా మారబోతుంది. ఒక్కడిగా వచ్చి ఒక్కటి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్కటి సాధిస్తూ ఒకటో స్థానంలో 2 దశాబ్దాలు పైగా నిలబడ్డ వెండి తెర ఇలా వేల్పు ఆయన. పరిచయం అక్కర్లేని పేరు.
తెలుగు భాషలో పదాలు, వ్యాకరణంలో విశేషణాలు సరిపోవు. అన్నయ్య మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి కీర్తి గురించి చెప్పాలంటే ఎక్కడ మొదలు పెట్టాలన్నయ్య? కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా అంజనమ్మ కడుపున పుట్టిన దగ్గర్నుండా, లేక మంచితనాన్ని అనువనువునా నీకు పంచి పెంచిన నాన్నగారు వెంకట్రావు గారి పెంపకం దగ్గర నుంచా? అప్పటి ప్రాణం ఖరీదుకు తెలియదు నీ విలువగాని నిన్న మొన్న నేడు రేపు ఎప్పటికైనా తెలుగు చిత్ర పరిశ్రమకు నీవే మెగా మహారాజువి.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
అయ్యా,
అయ్యారే సయ్య నేనే రాన్నయ్యా, భయ్యారే భయ్య తమ్ముళ్ళు మీరయ్యా, పెంచింది నన్ను మీ అభిమానము, మీ తోడై ఉంటాను కలకాలము.
వెండితెర ఇలవేల్పుల్లో నీదే అగ్రతాంబూలం. రికార్డ్స్ అనేవి నువ్వు బ్రేక్ చేయడం కోసమే ఉన్నాయా అన్నట్టుగా బ్లాక్ బస్టర్స్ అందించిన బాక్సాఫీస్ దొంగవి.
పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరి గుండెల్లో ఖైదీవి.
మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
నీ స్టైల్కి గ్రేస్కి నీకు నీతోనే పోటీ.
వీరశంకర్ రెడ్డి ఒకే కథాని పీకేస్తే పీక కోస్తా.
అన్నయ్యా అని నీకోసం అరిచేది జై చిరంజీవాని. సినీ కళామ్మ తల్లి చేసుకున్న పుణ్యమో, వెండితెర రాసుకున్న కవనమో, ప్రేక్షకుల కోసం దేవుడు పంపిన నట విశ్వరూపమో. 4 దశాబ్దాలుగా ఏకఛత్రాధిపత్యం చేస్తూ వెండితెర సింహాసనం మీద గర్వంగా కూర్చున్న నిన్ను చూస్తుంటే మెగా ఫ్యాన్గా ఉన్నందుకు ఈ జన్మ ధన్యం కాదా?
నేను ఫైటింగ్ వెళతాను. ఎప్పుడో చెప్పనా? న్యాయం అన్యాయం అయినప్పుడు కాలో చేయో తీస్తాను. అదెప్పుడో చెప్పనా? ధర్మం అధర్మం అయినప్పుడు.
నటనలో ఎంత ఏకాగ్రతగా నిజాయితీగా ఉన్నావో సమాజ సేవలో కూడా అదే నిబద్ధత. మరి నీకు కాకపోతే ఎవరికన్నయ్యా రావాలి ప్రతిష్టాత్మక పురస్కారాలు? మా గుండెల్లో నిండిన మహారాజువి, తెలుగు సినిమా మగ మహారాజువి, మాస్కి ఇంద్రుడివి, క్లాస్కి మాస్టర్వి, సేవల్లో తెరిసా తల్లి వారసుడివి. అందుకే కదా భారత ప్రభుత్వం నీకు సగర్వంగా అందించింది పద్మవిభూషణ్ పురస్కారం. నీకు దక్కడమే ఆ పురస్కారానికి మెగా సత్కారం. అన్నయ్య, ప్రకృతి ఉన్నంత వరకు తరగదు నీ కీర్తి, మా ఊపిరి ఉన్నంత వరకు ఆగదు నీ స్ఫూర్తి. 4 దశాబ్దాలకు పైన సగర్వ విజయ ప్రస్థానం, 150కి పైన విలక్షణ పాత్రలతో నట విశ్వరూపం, లక్షల ప్రాణాలకు అండగా నిలిచిన ఆపన్న హస్తం, 4 దిక్కుల కోట్లాది మంది అభిమాన సైన్యం, ఎవరెస్టు నుండి పద్మ విభూషణుడు, ఎప్పటికీ మన గుండెల్లో కొలువుండే మెగాస్టారుడు మన అన్నయ్య Chiranjeevi. Once again, east or west, megastar is always the best. జై చిరంజీవా, జై జై చిరంజీవా. We wishing you long life.